నిన్న సాయంత్రం ఇక్కడికి వచ్చి వంద మంది గ్రామస్తులు మరియు నాయ వైసీపీ నాయకులు గుడికాడ పూజారి మీద నా మీద లేనిపోని దుష్ప్రచారం చేశారు. పూజారికి నేను ఏమి వచ్చి మీరు ఊరు ముందు వచ్చి గుడికి పూజ పూజించుకుంటారో వాళ్ళకే సా సామాన్లు పట్టి రాయిచ్చి మీరు పూజించుకొని తర్వాత అందరికీ చేయండి అని చెప్పి చెప్పాను నేను. ఆయన కార్పొరేటర్ రామ్మోహన్ అంట, నా కార్పొరేటర్ని నాకు ముందు చేయాలని చెప్పని అనేది అన్నాడంట ఆయన. గుడి విషయంలో గ్రామస్తులైనా ఒకటే, కార్పొరేటర్ కార్పొరేటర్ అయినా ఒకటే, ఎవరైనా ఒకటేను, అందరికీ న్యాయంగా చేయమని నేను చెప్పానే కానీ ఆలోచనే కానీ ఇంకేరా దురుద్దేశం మనకు లేదు. అయితే నేను కార్పొరేటర్ కార్పొరేటర్ నువ్వు కార్పొరేటర్ని నువ్వు సంకలేసుకోబడలే. శతకోటి లింగాల్లో ఒక బోడి లింగం, యాభై నాలుగు డివిజన్లలో ప్రత్యేకంగా నువ్వేం గెలవలా. కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారి సహకారంతో, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి సహకారంతో, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు పది రోజులు ఇక్కడ టెస్ట్ చేసుకొని కూర్చొని నిన్ను కష్టపడి గెలిపించాల గెలిపించుకున్నాడు ఆయన. అది అందరు గ్రామస్తులందరికీ తెలుసు. ఈ గుడి విషయంలో మేమంతా మేము అందరం ప్రతి ఒక్కరి సహకారం ఉంది అది ఇది అని మాట్లాడారు. నిన్న నిన్న పద్దెనిమిది మంది ఇక్కడికి వచ్చారు. ఒకరు ఇద్దరు మినహాయించి ఒకరు ఇద్దరు మినహాయించి అది వాళ్ళకి తెలుసు, వాళ్ళ అంతరాత్మకు తెలుసు. ఎవరు గుడికి ఒక్క రూపాయి డబ్బులు ఆ పద్దెనిమిది మందిలో వచ్చిన వాళ్ళు ఇవ్వలేదండి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ పేర్లు చెప్తా నేను, ఎవరు ఎంత ఇచ్చారో నోటి నాకు నోటి లెక్క ఉంది, ఆడ పలకలు ఉన్నాయి, కావాల్సింటే చూసుకోండి మీరు. భూమిని ఆయన ఇది అర్జీ పెట్టాడు అన్ని వేరే వాళ్ళకి దానదత్తం చేసేదానికి, ఎండోమెంట్లో కలిపేది కానీ, విగ్రహాలు తెచ్చేది కానీ, గుడి ప్లానింగ్లు కానీ, ఏ టు జెడ్ ఫస్ట్ నుంచి కనుపూరి వెంకటేషు, తాళ సుబ్రహ్మణ్యం వాళ్ళు పదిహేళ్ళు కష్టపడి చేస్తే నేను, పోలయ్య గారు, కడిమి వెంకయ్య గారు, మేము నలుగురు మేము ముగ్గురు కూడా తోడయ్యి అతనికి అతని కష్టానికి మేము నలుగురు దానికి పునాది కట్టుకొని ఏ టు జెడ్ నా అక్కడ ఫైల్ ఉందండి, మీకు చూపిస్తానండి. ఆయనకి దీనికి సంబంధించి గుడికి సంబంధించి అన్నీ కష్టపడి చేసి నలభై రోజులు ఉభయాలు చేసి గుడిలో ఉండిలో ఆఖరకు పదహారు వేల రూపాయలు డబ్బులు ఉంటే డబ్బులు కూడా వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, కమిటీ చేసుకొని. కమిటీ కానీ ఇక్కడ మూడేళ్ల నుంచి కనీసం ఆవు ఉంటే ఆవు కూడా సేవ చేయలే. ఈ బెంచీలకి వైసీపీ రంగులేసి పూజ అడగండి, దేవుడికి కూడా శివలింగాహారానికి కూడా వైసీపీ గుడ్లు కట్టి వైసీపీ రంగు లైట్లు వేసి అవన్నీ మీకు విజువల్స్ చూపిస్తాం, మా ఫోన్లో ఉన్నాయి. దేవుడి కాడ అందరూ సమానమే, కార్పొరేటర్ అయినా ఒకటే, గ్రామస్తులైనా ఒకటే, ఎవరైనా ఒకటే. కాకపోతే ఎవరు ముందు ఎవరు వెనక, ఏ ముందు వచ్చినాడు పూజ సామాన్లు తెచ్చుకున్నాడు ఫలానా, ఎవరు పూజ చేయొద్దని చెప్పి చెప్పరండి.
ఈ దేవాలయం కొన్ని వందల సంవత్సరాల నుంచి పాడుపడి ఉంది. రెండు వేల పదిలో మేము స్టార్ట్ చేసాం. నేను ఫస్ట్ మా నాన్న, నేను, టి సుబ్రహ్మణ్యం అని బుచ్చయ్య చనిపోయాడు ఆయన, స్టార్ట్ చేసాం. దాదాపు ఒక తొమ్మిదేళ్ళు కష్టపడ్డాం, కొంచెం కొంచెం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. గ్రామస్తుల సహకారంతో రెండు వేల ఇరవై ఒకటి పూర్తి చేసాం. లాస్ట్ రెండేళ్లలో అప్పటికి అధికారం కూడా వైసీపీ వచ్చింది, అప్పుడంతా ఎవరు పట్టించుకోలే. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ప్రతిష్ఠ అయిన తర్వాత ఒక ఇరవై రోజులు నలభై రోజులు మేము ఇలా పూజలు చేసాం. ఆ తర్వాత వచ్చి వాళ్ళు ఆక్రమించుకున్నారు.
దాని ముందు ఒక పదకొండు సంవత్సరాల నుంచి మేము చేసి దేవాలయం పూర్తి చేసి ప్రతిష్ట అన్ని చేసాం కదా. దానికి ఒక కోటి రూపాయల దాకా మేము తినేసామని చెప్పి మా మీద అభాండం కూడా వేసారు అప్పుడు. సరే, అది అయిపోయింది సబ్జెక్టు. ఇక్కడ గుడి దగ్గరకు వచ్చి రాజకీయాలు చేసేది ఎవర్రా అంటే వాళ్ళే. దాని ముందు పడినేటి రామ్మోహన్ కావచ్చు, నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన అందరూ కూడా చెప్తున్నాను, గుడి దగ్గర రాజకీయాలు చేయడం కానీ, ఆ గుడి దగ్గర లైట్లు వేయడం కానీ, అక్కడ ఆ టేబుల్ పోయి ఆ కలర్ వేయడం కానీ అన్నీ చేసింది వాళ్ళే. మేము.
పడిగినేటి రామ్మోహన్ అనే వ్యక్తి మేకల అనిల్ కుమార్ని ఎదుర్కోలేక ఎదుర్కోలేక కేవలం రాజకీయ రంగు పూసాడు. అనిల్ వచ్చి మేకల అనిల్ వచ్చి గుళ్ళో పూజ చేసుకునే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇదేమన్నా న్యాయం ఉందా? గుళ్ళో పూజ చేసుకునే వాళ్ళని అనిల్ వచ్చి ఇబ్బంది పెట్టడం ఏందా? ఇదా ఎవరు ఎక్కడ మాకైతే ఎవరు చెప్పలేదు. గుడబలపాడి గ్రామంలో వాళ్ళకి ఏ విధంగా కనిపించిందో అది. ఆయన వచ్చేసి అనిల్ వచ్చి పూజారని ఇబ్బంది పెడుతున్నారు, దర్శనాలు చేసుకునే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, పూజలు చేసుకునే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. ఎక్కడ గ్రామ ప్రజలు ఎవరైనా సరే అనిల్ వచ్చి పూజ చేసుకునే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు అంటే ఎవరైనా వచ్చి వచ్చి నిరూపించండి. నిన్న వచ్చిన గ్రామస్తులు కొంతమంది ఉన్నారు. ఆయన పడిగిన రామ్మోహన్ అయినా సరే వచ్చి అనిల్ ఇబ్బంది పెడుతున్నాడు అని ఎక్కడైనా సరే నిరూపించమని చెప్పండి చూద్దాం.
చాలా బాధ పెట్టారు నన్ను. నేను పదిహేను చాలా సంవత్సరాలు వేరే గుళ్ళల్లో చేశా, కానీ ఈ మూడు సంవత్సరాలు వీళ్ళు పెట్టిన టార్చరు నేను ఇప్పటిదాకా ఎక్కడ కూడా అనుభవించలేదు. చాలా బాధ పెట్టారు బ్రాహ్మణ్ణి, చాలా అవమానించి చాలా ఇది చేసేసారు నన్ను. ఈ ఇంత మూడు సంవత్సరాలు పడిన బాధ ఎక్కడ పడలేదు నేను. చాలా బాధ పెట్టారు సార్. నేను ఎటు చెప్పలేక అట్లే నాలో నాలో బాధపడుతూ ఈ మూడు సంవత్సరాలు అట్టే అనుభవించా. చాలా బాధ పెట్టారు సార్.
ఇప్పుడు అటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడేం లేవు సార్, వాళ్ళు బాగానే చూసుకున్నారు. నేను చెప్పాను కదా, వెంకటేష్ గారు ఫస్ట్ గౌరవంగానే సమయానికి జీతం ఇచ్చి గౌరవంగా నన్ను చూసుకున్నారు.
ఓకే.